ఓం నమః శివాయ.
Hi to all, welcome back to Chaithu Magical Vlogs. మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఎస్ ఇది వచ్చేసి అరుణాచలం. ఈ వ్లాగ్ నేను స్పెషల్గా చేస్తానని చెప్పాను కదా, సో క్లియర్గా మీకు అన్నీ చెప్దామనేసి ఒక స్పెషల్ వ్లాగ్ చేస్తున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కొంచెం సపోర్ట్ కూడా చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ మేము అరుణాచలంలో అయితే ఆటోలో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు అండ్ వర్షం కూడా ఉండే. సో మేము వెళ్ళిన రోజు ఫుల్ వర్షం ఉంది అనేసి ఇలా ఆటోలో గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నాము. అండ్ వీళ్ళు కూడా మనకి అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అన్ని టెంపుల్స్ దర్శనం చేస్తూ మనకి మళ్ళీ లాస్ట్కి టెంపుల్ దగ్గర డ్రాప్ చేస్తారనమాట. ఇదంతా మనకి గిరి ప్రదక్షిణకి అయితే 450 రూపీస్ తీసుకున్నారు మాకు. అది ఎక్కువ తీసుకున్నారా తక్కువ తీసుకున్నారా అని ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. గిరి ప్రదక్షిణ అయితే రాజగోపురం నుంచి స్టార్ట్ చేశారు. అండ్ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫస్ట్ అయితే అగ్నిలింగం దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడ దర్శనం చేసుకున్నాము. అండ్ వీడియో అయితే అక్కడ ఏమీ తీయలేదు నేను. నెక్స్ట్ వచ్చేసి యమలింగం అనమాట. అక్కడ కూడా మేము దర్శనం చేసేసుకున్నాము. అండ్ ఇక్కడికి మనకి నడకదారికి వెళ్ళే వాళ్ళకైతే ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, ఒక సైడ్ నుంచి వెళ్ళొచ్చు అంత ప్రశాంతంగా. చాలామంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండే. ఇక్కడ వచ్చేసి అయితే మేము మూడవ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మొత్తం 8 ఉంటాయి అనేసి అన్నారు. ఈ డ్రైవర్ గురించి ఒకటి చెప్పాలి అనిపించింది. మాకు తమిళ్ రాదు, తనకి తెలుగు రాదు. బట్ తనకు వచ్చి రాని ఇంగ్లీష్లో మాత్రం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మేబీ అక్కడికి ఫారినర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు కదా, వాళ్ళ వీళ్ళకి ఇంగ్లీష్ వచ్చే ఉంటుంది. ఇలా మాకు ఒక్కొక్క లింగం నేమ్ చెప్తూ వెళ్ళి దర్శనం చేసుకొని రండి అని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇలా మేము అన్ని లింగాలు, సూర్యలింగం, చంద్రలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, నైరుతి లింగం, ఇలా అన్ని లింగాలు దర్శనం చేసుకొని టెంపుల్స్ అన్నీ విజిట్ చేసి వెళ్తూ ఉన్నాం అనమాట. అండ్ ఇక్కడైతే లోపలికి మొబైల్స్ అలో ఉన్నాయి, బట్ వీడియో తీయకూడదు అండ్ మనకు కూడా కరెక్ట్ కాదు కదా, మనం వెళ్ళేది దర్శనం కోసం. సో అందుకే ఫస్ట్ ఒక టెంపుల్ని మాత్రమే అలా చూపిస్తూ ఉన్నాను, లోపల మాత్రం ఎలాంటి వీడియోస్ తీయలేదు. ఇది వచ్చేసి చంద్రలింగం అనమాట. చంద్రలింగం అంటే మనకి శివుడికి బొట్టు చంద్రాకారంలో పెట్టారు, చాలా బాగుండే. వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, చూడండి చాలా అంటే చాలా వర్షం ఉండే. అండ్ ఇక్కడ క్రౌడ్ అయితే హాలిడే టైంలో వెళ్ళామా మరి ఇయర్ ఎండ్ తెలియదు కానీ చాలా అంటే చాలా రష్ ఉన్నారు. అసలు ఇంతగా ఉండారంట ఎప్పుడు నార్మల్గా అయితే. ఇది వచ్చేసి లాస్ట్ టెంపుల్ అనమాట. ఇక్కడ విజిట్ చేసేసుకొని నెక్స్ట్ డైరెక్ట్ ఇక్కడ మెయిన్ టెంపుల్ మన అరుణాచలశివ దర్శనం కోసం వచ్చేసాము. ఇది మనకి మెయిన్ వ్యూ అన్నమాట.
చాలా బాగుంది కదా టెంపుల్ అయితే, చాలా అంటే చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉండే. అండ్ ఇక్కడ కాకపోతే ఇక్కడ నచ్చింది ఏంటి అంటే ఎవరు కరెక్ట్గా చెప్పేవాళ్ళు, మెయింటెనెన్స్ అలా ఏమీ సరిగా లేకుండే. ఇలా ఎక్కడ క్యూ లైన్ ఉంది ఏంటి అని తెలియదు దానికి. అండ్ మేమైతే ఇలా దర్శనం కోసం అయితే లైన్లో వెళ్ళాము. అండ్ ఇక్కడ స్పెషల్ దర్శనం వచ్చేసి 50 రూపీస్. సో మేము స్పెషల్ దర్శనానికే వెళ్ళాము. బట్ స్పెషల్ దర్శనం అయినా సరే 3 to 4 hours పట్టింది. అంత జనాలు ఉన్నారనమాట ఆ రోజు మాత్రం, చాలా క్రౌడ్ ఉండే. మీకు ఇక్కడ వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా అసలు ఎన్ని లైన్స్ ఉన్నాయో టెంపుల్ లోపల దర్శనం కోసం. మనం వెళ్తుంటే ఇదే కావచ్చు ఇదే కావచ్చు ఇంకా అయిపోయింది కావచ్చు అనుకుంటూ ఉన్నాం, కానీ లోపల చాలా లైన్స్ పెట్టారు అసలు. నియర్లీ 3 అవర్స్ పట్టింది మాకైతే ఆ లైన్లో నిల్చోవడానికి. నార్మల్గా అయితే ఒక 1 అవర్లో దర్శనం అయిపోతుందంట, ఇంత క్రౌడ్ ఉండేసరికి 3 అవర్స్ పట్టింది మాకు. చూసారు కదా టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ కూడా మొబైల్స్ అలౌడే, బట్ ఏంటి అంటే నా బయట వ్యూ మాత్రమే వీడియోస్ తీశాను, లోపల ఎలాంటి వీడియో తీయలేదు. ఎందుకంటే మనం వెళ్ళింది దర్శనానికి, ఇంకా మళ్ళీ ఎవరిని డిస్టర్బెన్స్ చేయొద్దు. మొబైల్స్ అలౌడ్ బట్ ఏంటి ఎలాంటి వీడియోస్ తీయొద్దు అనేసి మెన్షన్ చేశారు. సో అందుకే అవుట్ సైడ్ వ్యూ మాత్రమే తీశాను. చూడండి టెంపుల్ అయితే ఎంత ప్రశాంతంగా ఉందో. లోపట అయితే ఈ తమిళనాడు సైడ్ టెంపుల్స్ అన్నీ కూడా లోపట చాలా స్పేషియస్గా ప్రశాంతంగా ఉన్నాయి.
ఇక్కడ కనిపిస్తున్న నంది విగ్రహం వచ్చేసి మెయిన్ గోపురానికి ఎదురుగా ఉంటుందన్నమాట. అంటే శివుడికి ఎదురుగా నంది ఉంటుంది కదా, అదే ఇది. అండ్ ఇక్కడ కనిపిస్తున్న క్యూ లైన్ స్ట్రైట్గా మనకి టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి అరుణాచలం టెంపుల్ ప్లాన్ అన్నమాట. చుట్టూ 4 గోపురాలు ఉంటాయి, లోపట మళ్ళీ 4 చిన్న గోపురాలు, మెయిన్ గోపురం మొత్తం ఇది ప్లాన్. సక్సెస్ఫుల్గా 3 to 4 hours తర్వాత మాకైతే అరుణాచలం దర్శనం అయితే బాగా జరిగింది. ఆ శివయ్య దర్శనం చేసుకోవాలంటే ఈ మాత్రం వెయిట్ చేయాలి అని అనిపించింది ఆ రోజైతే నాకు. అండ్ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ఒక్కసారైనా వెళ్ళి విజిట్ చేయాల్సిందే. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్ ఉంటే sorry for that. Bye bye.